ఈరోజు మీకు ఒక కొత్త రకమైన ఫ్రూట్ గురించి చెప్తానండి. దీన్ని ప్యాషన్ ఫ్రూట్ అంటారండి. తెలుగులో కృష్ణ ఫలం అంటారండి. మీకు సీతాఫలం తెలుసు, రామఫలం ఉంటది, లక్ష్మణ ఫలం ఉంటది, హనుమాన్ ఫలం ఉంటదండి. అలాగా దీన్ని కృష్ణ ఫలం, కృష్ణుడి ఫలం అంటారండి. దీన్ని ఇంగ్లీష్‌లో ప్యాషన్ ఫ్రూట్ అంటారు. మీకు ఇది తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. Vitamin C, beta carotene, polyphenols వీటి వల్ల మీకు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ తగ్గి, సెల్ డ్యామేజ్ తగ్గి, మీకు దీర్ఘకాలిక జబ్బులు, క్యాన్సర్, గుండె జబ్బులు లాంటివి రావండి. దీంట్లో విటమిన్ సి కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీ ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి మీ త్వరగా ఇన్ఫెక్షన్స్ రావు. ఒకవేళ వచ్చినా కూడా త్వరగా తగ్గిపోతాయి. దీంట్లో పొటాషియం ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. పొటాషియం వల్ల మీ బీపీ తగ్గుతుందండి. ఈ ఫైబర్ ఉండటం వల్ల కొలెస్ట్రాల్స్ తగ్గుతాయి. దానివల్ల మీ గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందండి. దీంట్లో ఉన్న న్యాచురల్ ఫైబర్ వల్ల మీ డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మలబద్ధకం తగ్గుతుంది, మీ పొట్ట ఆరోగ్యం చాలా మెరుగుపడుతుందండి. ఇది తీయగా ఉన్నా కూడా దీని గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుందండి. దానివల్ల షుగర్ ఉన్న వారు కూడా ఈ ఫ్రూట్ని తినొచ్చండి. దీంట్లో విటమిన్ ఏ, బీటా కెరోటిన్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీ చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది, మీ కళ్ళు కూడా బాగా కనపడతాయండి. దీంట్లో ఉన్న మెగ్నీషియం కంటెంట్ వల్ల అండి మీకు ఒక మైల్డ్ కామింగ్ ఎఫెక్ట్ వస్తుంది, నిద్ర కూడా బాగా పడుతుంది. అయితే దీన్ని ఎలా తినాలి? మనం కోసుకున్న దీంట్లో పల్ప్ ఉంటుందండి. పల్ప్ డైరెక్ట్ తినేయచ్చు, లేదా దాన్ని మీరు పెరుగులో కలుపుకోవచ్చు, సలాడ్లో కలుపుకోవచ్చు, దాన్ని జ్యూస్లో వేయచ్చు, స్మూతీస్లో కూడా వేసుకోవచ్చు అండి. ఇది తెలుసు కదా, దీన్ని గ్యాక్ ఫ్రూట్ అంటారండి. దీని గురించి ఆల్రెడీ మీకు చెప్పాను, మీకు అంతకుముందు పాత వీడియోలో చెప్పాను. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.